రేపు అక్టోబర్ ఇరవై ఏడు కార్తీక మాసంలో మొదటి సోమవారం. శివపార్వతుల కోసం ఇది ఒక అత్యంత పవిత్రమైన, ప్రత్యేకమైన రోజు. దీని శక్తి సాధారణ రోజులతో పోలిస్తే చాలానే ఎక్కువ. ఈరోజు మీరు దీపం వెలిగిస్తే మీ జీవితంలోని సమస్యలు, కష్టాలు మరియు దోషాలు ఒక్కసారిగా తొలగిపోతాయి. నిజంగా తులారాశివారికి ఇది మహా అదృష్టం, పెద్ద వరంలాంటిదే. ఇది కేవలం పవిత్రత మాత్రమే కాదు, మీ జీవితంలో సానుకూల మార్పులు, శాంతి, సమృద్ధి, అదృష్టాన్ని కూడా తెస్తుంది. కార్తీక మాసంలోని ప్రతిరోజు పవిత్రమే అయినా మొదటి సోమవారం ప్రత్యేక శక్తులతో నిండినది. మీరు ఈ సమయంలో కొన్ని సమస్యలతో బాధపడుతున్నా ఈ సూచనలు వీటిని తొలగించడంలో, కష్టాలను సులభంగా ఎదుర్కోవడంలో మరియు అదృష్టాన్ని ఆకర్షించడంలో మీకు అద్భుతంగా సాయం చేస్తాయి. ఈ మధ్యకాలంలో మీరు కొంత ఒత్తిడి, ఇబ్బందులతో బాధపడుతున్నారు. జీవితంలో ఎక్కువ పనులు చేయాల్సి వస్తున్నప్పటికీ సరైన సహాయం అందడం లేదు. ఇంట్లో కూడా పరిస్థితి అంత సులభంగా లేదు. కుటుంబ పెద్దవాళ్లు, తల్లిదండ్రులు సహకరించకపోవడం వల్ల మీరు ఒంటరిగా పని చేయాల్సి వస్తుంది. ఇలాంటి పరిస్థితులు మానసిక ఒత్తిడి, స్ట్రెస్ను పెంచుతాయి. అంతేకాకుండా జీవితంలో ఉన్న సమస్యలను సులభంగా పరిష్కరించడం కష్టతరం అవుతుంది. కొందరికి సమస్య మరింత పెరుగుతుంది. ఎందుకంటే తల్లిదండ్రులు పిల్లలపై పూర్తి నమ్మకాన్ని పెట్టకపోవడం కూడా సమస్యలను పెంచే అంశంగా మారుతుంది. కాని ఆందోళన పడకండి. ఈ వీడియోలో ఇచ్చే సూచనలు ఈ సమస్యలను తగ్గించడంలో, మానసిక ఒత్తిడి నుండి విముక్తి పొందడంలో, జీవితాన్ని సులభతరం చేయడంలో అద్భుతంగా సహాయపడతాయి. ఈ సూచనలు పాటించడం ద్వారా మీరు కష్టాలను సులభంగా ఎదుర్కోవడం, కుటుంబంలో సమతుల్యతను సాధించడం, మానసిక శాంతిని పొందడం మరియు సానుకూల మార్పులను తీసుకురావడం చేయగలుగుతారు. తులారాశివారు ఈ మార్గదర్శకాలను పాటించడం ద్వారా మీరు ఒత్తిడిని తగ్గించి జీవితంలో కొత్త అవకాశాలను, అదృష్టాన్ని ఆకర్షించగలుగుతారు. తులారాశివారు జీవితంలో క్వాలిటీ, స్థిరత్వం విలువనిచ్చే వ్యక్తులు. వారు కొంచెం ఖర్చు అయినా వస్తువు మంచి, పదును ఉన్నది కావాలి అని కోరుకుంటారు. ఎందుకంటే చౌకైన లేదా తక్కువ నాణ్యత గల వస్తువులు త్వరలోనే పాడైపోతాయని వారు అనుభవంతో తెలుసుకున్నారు. అలాగే తల్లిదండ్రులు కొంచెం పొదుపు, క్షమత, నమ్మకం విషయాలలో కఠినంగా ఉండటం వల్ల పిల్లలతో సంబంధాలు కొంతవరకు క్షీణించవచ్చు. ఈ కారణాల వల్ల తులారాశివారికి ఈ మధ్యకాలంలో జీవితంలో ఇబ్బందులు, ఒత్తిడులు, సమస్యలు ఎక్కువగా ఎదురవుతున్నాయి. కాని ఈ సమస్యలను సరైన దిశలో జాగ్రత్తగా పరిష్కరించుకోవడానికి కొన్ని మార్గదర్శకాలు ఉన్నాయి.
వీటిని పాటించడం ద్వారా మీరు కష్టాలను సులభంగా ఎదుర్కోవడం, కుటుంబ బంధాలను బలోపేతం చేయడం మరియు జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావడం చేయగలుగుతారు. తులారాశివారు ఈ మార్గదర్శకాలను పాటించడం ద్వారా మీరు ఇబ్బందులను తగ్గించి మానసిక శాంతి, అదృష్టం మరియు సౌభాగ్యం పొందగలుగుతారు. తులారాశివారు కుటుంబాన్ని గాఢంగా ప్రేమించి గౌరవించే వ్యక్తులు. కాని కొంతమంది తల్లిదండ్రులు చాలా కఠినంగా ప్రవర్తించడం వల్ల పిల్లలపై ఒత్తిడి పెరుగుతుంది. ఇది పిల్లల మానసిక ఆరోగ్యానికి హానికరం. తులారాశివారు అందాన్ని, ఆరోగ్యాన్ని ఇష్టపడతారు. అయితే గతకాలంలో కొన్ని సమస్యల కారణంగా వారి ఆరోగ్య పరిస్థితులు మారుతూ బరువు పెరగడం, రూపురేఖలు మారడం వంటివి జరిగాయి. ఈ సమస్యలు తులారాశివారిలో కొంత అసౌకర్యం, ఒత్తిడి కూడా పెంచాయి. కాని ఈ సమస్యలకు సమాధానం ఉందని తెలుసుకోండి. రేపటి karthika masam మొదటి సోమవారం పవిత్ర చర్యలను చేయడం ద్వారా మీరు మానసిక ఒత్తిడి తగ్గించుకోవడం, ఆరోగ్యాన్ని, శాంతిని, సౌభాగ్యాన్ని ఆకర్షించడం చేయగలుగుతారు. ఈ పవిత్ర చర్యలు చేయడం వల్ల తులారాశివారు కుటుంబ బంధాలను బలోపేతం చేసుకోవడం, సమస్యలను దూరం చేయడం మరియు జీవితంలో సానుకూల మార్పులను పొందగలుగుతారు. రేపు సూర్యోదయానికి ముందే లేచి ఇంటిని శుభ్రం చేయడం అత్యంత ముఖ్యం. గుమ్మపై ముగ్గువేసి పసుపు, కుంకుమలు చల్లడం, ఇంటి లోపల రాళ్లు, ఉప్పువాడి శుభ్రత పాటించడం శివపార్వతుల ఆశీస్సులను ఆకర్షిస్తుంది. స్నానానికి కూడా ప్రత్యేకమైన ఆచారాలు ఉన్నాయి. మీరు విభూతి, గంధం లేదా తులసి ఆకులను నీటిలో వేసుకుని స్నానం చేయవచ్చు. స్నానం చేసిన తర్వాత నలుపు బట్టలు కాకుండా తెలుపు లేదా పసుపు రంగు బట్టలు ధరించడం మంచిది. ఈ విధంగా శుభ్రత మరియు పవిత్రతను పాటించడం వల్ల శివపార్వతుల ఆశీస్సులు, అదృష్టం మరియు సానుకూల శక్తులు మీ జీవితంలోకి ప్రవేశిస్తాయి. తులారాశివారు ఈరోజు పాటించే ప్రతి చిన్న ఆచారం, ప్రతి జాగ్రత్త మీ సమస్యలను తగ్గించి, కష్టాలను తొలగించి మీ జీవితంలో శాంతి, సమృద్ధి మరియు అదృష్టాన్ని తెస్తుంది. తులారాశివారు రేపు karthika masam మొదటి సోమవారం కోసం ప్రత్యేక సూచనలు. శివపూజలో ముఖ్యమైన అంశం ఏమిటంటే శివుడికి కేవలం గంధం మాత్రమే వాడాలి. కుంకుమ వాడకూడదు. ఎందుకంటే కుంకుమ వేడిగా ఉండటంతో శివుడి ధ్యానాన్ని భంగం చేస్తుంది. పూజలో మరో ముఖ్యమైనది కొబ్బరి దీపం, నారికేల దీపం. దీపం వెలిగించడం అత్యంత శక్తివంతం. దీపం కోసం కొబ్బరికాయను రెండు చిప్పలుగా పగలగొట్టి ఒక రాగి ప్లేటు లేదా వెండి ప్లేటుపై పెట్టి ఆవునెయ్యి లేదా నువ్వుల నూనెతో దీపం వెలిగించాలి.
దీపం చుట్టూ పసుపు, కుంకుమ బొట్లు వేసి మూడు ఒత్తులు వేయడం చాలా ముఖ్యం. ఈ చిన్న ఆచారాలు పాటించడం ద్వారా తులారాశివారు ఎదుర్కొంటున్న సమస్యలు తొలగిపోవడం, సంపద పెరగడం మరియు అదృష్టం ఆకర్షించడం వంటి ఫలితాలను పొందగలుగుతారు. తులారాశివారు ఈ పవిత్ర చర్యలను సక్రమంగా చేయడం ద్వారా కష్టాలు, అడ్డంకులు మరియు నష్టాలను దూరం చేసి జీవితంలో సానుకూల మార్పులు తీసుకురావచ్చు. దీపరాధన పూర్తయిన తర్వాత శివాలయానికి వెళ్లి శివుడికి నీరు లేదా పాలతో అభిషేకం చేయడం అత్యంత ముఖ్యం. శివుడు అభిషేక ప్రియుడు. అందువల్ల ఇది మీ కోరికలు నెరవేర్చడంలో, సమస్యలు తొలగించడంలో సహాయపడుతుంది. అభిషేకం తర్వాత శివలింగాన్ని ముట్టడి చేసి ఓం నమః శివాయ మంత్రాన్ని పఠించడం అవసరం. ఇది మీకు శక్తి, ఉత్సాహం మరియు పాజిటివ్ ఎనర్జీ అందిస్తుంది. శివుడికి అర్పించే పుష్పాలు కూడా ప్రత్యేకమైనవి. తెలుపు రంగు పుష్పాలు, గన్నేరు లేదా పారిజాత పుష్పాలు. అలాగే కొబ్బరి నీళ్లు, కొబ్బరి ముక్కలు కూడా నైవేద్యంగా పెట్టడం కలవంతం. ఈ చిన్న ఆచారాలు పాటించడం ద్వారా తులారాశివారు అనుకున్న ఫలితాలు పొందడం, సమస్యలను తొలగించడం మరియు జీవితంలో శాంతి, సానుకూల మార్పులు సాధించగలుగుతారు. రేపు పూజలో పాలు పొంగించి పసుపు మరియు కుంకుమ బొట్లు వేసి ఆచారాలను పాటించడం అత్యంత ముఖ్యము. ఇది మీ పూజా శక్తిని పెంచి శివపార్వతుల ఆశీస్సులను ఆకర్షిస్తుంది. కార్తీక సోమవారం రోజున కొన్ని ఆహార నిషేధాలను కూడా పాటించాలి. పొట్లకాయలు లేదా పొట్టగొడుగులు వండకూడదు. వీటికి సంబంధించిన గ్రహాల కారణంగా నిషేధాలు ఉన్నాయి. నాన్ వెజ్ ఆహారం తినకూడదు. శుభాన్ని ఆకర్షించాలంటే ఈ నియమాలు పాటించడం చాలా ముఖ్యం. ఈ సాధనాలు, నియమాలు పాటించడం వల్ల తులారాశివారిలో ఆర్థిక సమస్యలు తగ్గడం, మానసిక ఒత్తిడులు తొలగిపోవడం, వ్యవహారంలో, వ్యాపారంలో మంచి అభివృద్ధి, కుటుంబంలో సౌఖ్యం మరియు శాంతి అలాంటి ఫలితాలు కనిపిస్తాయి. తులారాశివారు ఈరోజు పాటించే ప్రతి ఆచారం మీ జీవితంలో శక్తి, అదృష్టం, సానుకూల మార్పులు తీసుకొస్తుంది. తులారాశివారు బయటివారిని గౌరవించటం, తల్లిదండ్రులను ప్రేమించటం ద్వారా ప్రత్యేకత పొందుతారు. కుటుంబంలో భార్యాభర్తల మధ్య బలమైన బంధాలు ఉండటం మరియు సంస్కారాలను గౌరవించడం కూడా వీరి లక్షణం. కొంతమందికి తల్లిదండ్రుల వల్ల ఒత్తిడి ఎదురవుతుందో కాని వారు ఆ కష్టాన్ని గుర్తించి గౌరవాన్ని చూపించడం అవసరం. ఇది కుటుంబంలో సానుకూల వాతావరణాన్ని రాబడుతుంది. అలాగే తులారాశివారు ఆరోగ్యంపై కూడా ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవాలి. జంక్ ఫుడ్ తగ్గించి పోషకాహారాన్ని ఎక్కువగా తీసుకోవడం, ప్రతిరోజూ చిన్న యోగాసనాలు, వ్యాయామం చేయడం. ఇలా చేయడం ద్వారా ఓవర్ వెయిట్ సమస్య, శారీరక అసౌకర్యాలు తగ్గుతాయి మరియు శక్తి, ఉత్సాహం, శాంతి కూడా పెరుగుతుంది. తులారాశివారు ఈ సూచనలను పాటించడం ద్వారా మీరు కుటుంబంలో సుఖం, ఆరోగ్యానికి జాగ్రత్త మరియు జీవితంలో సానుకూల మార్పులు పొందగలుగుతారు. ఈ సమస్యలపై ఎక్కువగా ఆలోచించకుండా శివుడిని స్మరించి శ్రద్ధతో ఈ సూచనలను పాటించడం ముఖ్యం. ప్రతి చిన్న ఆచారం, ప్రతి నియమాన్ని పాటించడం వల్ల కష్టాలు, ఆర్థిక సమస్యలు తగ్గడం, అదృష్టం మరియు శాంతి మీ జీవితంలో ప్రవేశిస్తాయి. చివరగా తులారాశివారు ఈ సూచనలు మీ కుటుంబ బంధాలను బలోపేతం చేయడం, ఆరోగ్యం, ఆర్థిక స్థిరత్వం మరియు వ్యక్తిగత శాంతిని తీసుకువస్తాయి. ఈ సూచనలను పూర్తిగా పాటించడం ద్వారా మీ జీవితంలో సానుకూల మార్పులు, అదృష్టం, సంపద మరియు శ్రేయస్సు పొందగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చితే వెంటనే ఒక లైక్ కొట్టండి. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన హైప్ ఆప్షన్ ద్వారా పాయింట్స్ క్లిక్ చేసి మా వీడియోను ఇంకొంతమందికి చేరేలా చేయండి. మరియు మా ఛానల్లోకి కొత్తగా వచ్చినవారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. బీ చేసి సపోర్ట్ చేయండి.